మీ పేరేంటండి?
నా పేరు శాంతమ్మ.
ఇప్పుడున్న ప్రభుత్వం మీద మీ అభిప్రాయం?
ఇప్పుడున్న ప్రభుత్వం అంతా బాగుంది బాబు. అంతకుముందు చంద్రబాబు నాయుడు ఉంటాడు, రెండు వందల రూపాయలు పింఛను ఇచ్చాడు. రెండు వందల రూపాయలకి నాలుగు సీట్లు తిరగాలి. దగ్గరే రానిచ్చి వెళ్ళిపోండి రేపు రండి అనేవాడు. ఇప్పుడు చక్కగా ఇంటికి వచ్చి తలుపు తట్టి పంపుతాండు మా కొడుకు జగన్.
DEVINENI AVINASH గారి గురించి మీ అభిప్రాయం?
అతను బాగా చేస్తాను.
వాలంటీర్ల మీద మీ అభిప్రాయం ఏంటి?
వాలంటీర్లు బాగా చేస్తాను, తలుపు తడతాండ్రు, పింఛను తెచ్చిస్తాను. మాకు ఏది కావాలంటే అది చేస్తాను.
ఈ ప్రభుత్వంలో మీరు పొందిన పథకాలు ఏమని చెప్తారా?
జగన్ కొడితే పొందిన పథకాలంతా పింఛనీలు ఇంటికి వచ్చి ఇల్లు తట్టి ఇస్తాను. మనకి ఏ కావాలంటే అయ్యే.
అంటే ఇక్కడ గెలిచింది టీడీపీ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు గారు కదా, ఆయన ఏమన్నా అభివృద్ధి చేశారా?
అతని గురించి నాకు తెలియదండి.
జగన్ గారి గురించి మీరు ఏమనుకుంటున్నారు?
జగన్ గురించి ఏమనుకోలేదు, మంచి చేయమని ప్రార్థన చేస్తాను.